హలో బ్యాచిలర్స్, ఈరోజు మనం బీరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. దానికి ఒక పావు కేజీ బీరకాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు చిలికలు కోసుకొని, టమాటాలు ఒకటి, అలాగే ఉల్లిపాయ కూడా ఒకటి కోసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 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 గ్లాసు పెసరపప్పుకి అర గ్లాసు కందిపప్పు తీసుకోవాలండి. పావు కేజీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అవి కూడా వేసుకొని, టమాటాలు కూడా వేసుకొని, ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాం అవి కూడా వేసుకొని, పచ్చిమిరపకాయలు ముక్కలుగా కోసి పెట్టుకున్నాం అవి కూడా వేసుకొని, పసుపు వేసుకోండి. కారం వేయొద్దు, పచ్చిమిరపకాయలే కారం అండి, దీనికి సరిపోతుంది. కుక్కర్ విజిల్ పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ రానివ్వండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది పప్పు. ఇది షిరిడిలో నేను ట్రై చేశానండి. షిరిడిలో అన్నప్రసాదంలో పెడతారు ఈ కర్రీ, చాలా నచ్చింది. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ పింక్ సాల్ట్, ఒక యాభై గ్రాముల చింతపండు వేసుకొని, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని గరిటెతోనే తిప్పుకోండి. ఇది పలచగా ఉంటేనే బాగుంటుందండి. తాలింపు బండి పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. కరివేపాకు వేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కానీ పప్పు ఉడికింది ఉడికింది అందులో తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీ పప్పు.